అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part 2. రూమ్ నుండి బయటకు వచ్చిన శక్తి ఎదురుగా సోఫాలో కూర్చున్న శకుంతలని చూసి, వామ్మో బుడ్డి ఇక్కడే ఉంది, నేను ఇక్కడి నుండి ఎలా తప్పించుకోవాలబ్బా, ఈ ముసలిగాని నన్ను చూసింది అంటే నా కాళ్ళు చేతులు విరగ్గొట్టి మా ఇంటికి పార్సల్ పంపిస్తుంది. ఓరేయ్ బావా, నీకోసం ఎంత సాహసం చేయాల్సి వస్తుంది చూడు అని తిట్టుకుంటూ ఉయ్యాల బల్ల మీద కూర్చొని పేపర్ చదువుతున్న ఆమెని చూసి ఒక్కో అడుగు వేసుకుంటూ వెళ్తుంటే ఎక్కడ చూస్తుందో అని లోపల పాపకి వణికిపోతూ ఉంది. పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా ఇంటి గుమ్మం వరకు చేరుకుంది. గడప దాటబోతుండగా ఆగు అన్న బేస్ వాయిస్ వినిపించగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది శక్తి. ఏయ్, నిన్ను ఈ ఇంటికి రావద్దు అని చెప్పానుగా, సిగ్గు లేకుండా ఎందుకు వస్తున్నావు? సిగ్గు లేకుండా కాదు అమ్మమ్మ గారు, కాళ్లతో నడుచుకుంటూ వచ్చాను. ఏంటి నా మీదకే నోరు లెగుస్తుంది? అయ్యో, మిమ్మల్ని అనేంత గొప్పదాన్నయ్యానా? నిజం చెబుతున్నా. చెప్పింది చాలు, కానీ ఇంకొకసారి ఈ గుమ్మంలో అడుగు పెడితే కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను. నేను కూడా రెడీగా ఉన్నాను అమ్మమ్మ గారు అంటుంది సీరియస్గా. హా నిజం అంటే మళ్ళీ వస్తావా? ఏంటమ్మమ్మ గారు, పర్మనెంట్గా ఇక్కడే ఉండడానికి వస్తాను. నువ్వు నా పర్మిషన్ లేనిదే కనీసం నా ఇంట్లో అడుగు పెట్టలేవు, అలాంటిది నువ్వు నా ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతావా అంటూ గట్టిగా నవ్వుతుంది శకుంతల. అవునమ్మమ్మ గారు, మరీ అంతలా నవ్వి మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకండి. హే పిల్ల, ఏంటా మాటలు, పో ఇక్కడి నుండి అంటుంది. వీళ్ళ కాన్వోని వింటున్న కరుణ పరుగున వచ్చి శక్తి వల్ల అత్తని ఎదిరించి మాట్లాడుతుంటే భయంతో అక్కడే నిలబడిపోయింది. చెప్పాను కదా అమ్మమ్మ గారు, ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ పర్మనెంట్గా ఇక్కడికే వస్తాను అని అంటున్న ఆమె మాటలకి కోపం వస్తుంది శకుంతలకి. కరుణ పరుగున శక్తి దగ్గరికి వచ్చి ఒసెయ్ ఆపవే అంటూ ఆపడానికి ట్రై చేస్తూ ఉంది. నువ్వు ఆగత్తా అంటూ ఏదో అంటుండగా షడాప్ అన్న బేస్ వాయిస్కి తల తిప్పి చూస్తారు. పైనుండి శివ షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ కిందకి దిగుతుంటే, ఏయ్ ఏంటి మా నానిని ఎదిరించి మాట్లాడుతున్నావు? అయ్యో బావా అది కాదు, నోర్ మొయ్ అని చెప్పానుగా, పో ఇక్కడ నుండి అంటున్న శివని కళ్ళ నీళ్లతో చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది శక్తి. అప్పుడే నిద్రలేచిన మనీష ఈ కాన్వో విని బావా శక్తిని అరిచాడు, how sweet, ఈరోజు నేను కడుపు నిండా తినొచ్చు అనుకుంటూ కిందకి దిగుతుంది. శకుంతల మనవడికి గర్వం తాలూకా చూపుని ఒకటి విసిరింది. పొలం నుండి ఇంట్లోకి వస్తున్న జయప్రకాష్ని చూసి కూర్చోండి టిఫిన్ చేద్దురు అంటూ కరుణ వండిన డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్పై సర్దింది.
చందు రమ్య కాలేజ్కి అని రెడీ అయ్యి కిందకి దిగుతున్నారు. అందరూ కూర్చోండి టిఫిన్ చేద్దురు అనగానే శివ, చందు, రమ్య, జయప్రకాష్, శకుంతల ఒక మనీషా తప్ప అందరూ కూర్చున్నారు. ఏమైందమ్మా నువ్వు కూర్చోవా అంటాడు జయప్రకాష్ మనీషాని చూసి. ఇప్పుడే లేచామావయ్య, బారెడు పొద్దెక్కేదాకా పడుకుంటారా ఆడపిల్లలు? తెల్లవారుజామున లేచి స్నానం చేసుకుని పూజ చేయాలి కానీ అంటున్న శకుంతలని ఈ అమ్మమ్మొకతి ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేస్తుంది. నా సైడ్ మాట్లాడి మళ్ళీ నన్నే తిడుతుంది అని గునుక్కుంటూ సోఫాలో కూర్చొని కాలు మీద కాలేసుకుని పేపర్ చదువుతూ కూర్చుంది. టిఫిన్ చేస్తున్న శివని చూసి బావా నేను ఈరోజు మీ ఆఫీస్కి రానా అంటుంది. ఏం అవసరం లేదు, నాకు ఇంట్లో బోరు కొడుతుంది బావా, మీ ఆఫీస్ వర్క్లో హెల్ప్ చేస్తా. నువ్వు ఆఫీస్కి వస్తే వర్క్ ఫినిష్ అవ్వడం కాదు పెండింగ్ అవుతుంది. అదేంటి బావా అలా అంటావు? వర్క్ మానేసి ముచ్చట్లు చెబుతా కూర్చుంటావు, అప్పుడు నా వర్క్ డిస్టర్బెన్స్ అవుతుంది. నువ్వు చేస్తానన్నావు కదా, ఆ వర్క్ కూడా చేయవు. ఏం అవసరం లేదు, ఇంట్లోనే కూర్చో. బోరు కొడితే అమ్మ వాళ్ళు పొలం దగ్గరికి వెళ్తారంట, వాళ్ళతో పాటు వెళ్ళు. పొలమా? అస్సలు వెళ్ళను, ఎండ వేడి నా మీద పడి నా అందమంతా పాడవుతుంది అంటుంది ఫేస్ని ఇలా అనుకుంటూ. అదేంటి మనీషా, మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటే మా అన్నయ్యకి వచ్చే భార్య ఖచ్చితంగా పొలం పనులు చేయాలి అన్న రూల్ పెట్టింది కదా నాని, దాన్ని బ్రేక్ చేసేస్తావా అనగానే గుర్రున చూస్తుంది శకుంతలని. శక్తి ఇంటి కోడలైతే పొలం పనులకు వెళ్ళాలి అని ఒకసారి దెప్పి పొడుస్తుందన్నమాట. ఆ ఉద్దేశంతో అనింది రమ్య. శక్తి కరుణ వాళ్ళ అన్నయ్య కూతురు, వాళ్ళ తల్లిగారంటే శకుంతలకి నచ్చదు. అందుకే వాళ్ళని గడప కూడా దాటనివ్వదు. వాళ్ళ పెళ్లిలో మర్యాదలు సరిగా చేయలేదని కోపం పెట్టుకుని వాళ్ళని ఇంటికి రాకుండా చేసింది. ఎప్పుడైనా చూడాలనిపిస్తే కరుణ వెళ్తుంది కానీ వాళ్ళు ఇంటికి రారు. జయప్రకాష్ కూడా వాళ్ళ గడప తొక్కలేదు. కానీ శక్తికి బావ అంటే పంచప్రాణాలు. రోజుకు ఒక్కసారైనా బావని చూడందే రోజు గడవదు ఆమెకి. అందుకే శివతో తిట్లు తినడానికైనా వచ్చి చూసి వెళ్తుంది. ఇక అందరూ తినేసి శివ ఆఫీస్కి, చందు, రమ్య కాలేజ్కి బయలుదేరుతారు. అన్నయ్య నన్ను ఈరోజు బైక్ మీద కాలేజ్కి తీసుకెళ్ళొచ్చుగా, నువ్వు అన్నయ్య కారులో వెళ్ళిపో. అదేంటి, నువ్వు కాలేజీకి కదా వెళ్ళేది, దింపితే నీ ఆస్తులేమైనా కరుగుతాయా? నీ చెల్లెనే కదరా, నువ్వు నా బైక్ మీద కూర్చుంటే మన ఫ్యాన్స్ ఫీల్ అవుతారమ్మా అంటాడు హెయిర్ని సెట్ చేసుకుంటూ. అబ్బో ఉన్నారులే పెద్ద ఫ్యాన్స్, డబ్బా ఫేసులు వేసుకొని. రమ్య ఎక్కువ మాట్లాడకు. ఏంట్రా మాట్లాడితే ఏం చేస్తావు, నాకంటే వాళ్ళే ముఖ్యమా అంటున్న రమ్య మాటలకి కోపం వస్తుంటే కారులో బయలుదేరుతున్న శివ వీళ్ళిద్దరిని చూసి రమ్య నువ్వు నా కారులో కూర్చో అనగానే నీ ఆఫీస్ ఈస్ట్కి నా కాలేజ్ వెస్ట్కు, వీడు అటువైపే వెళ్తున్నాడు కదా అన్నయ్య, నన్ను దింపితే ఏమవుతుందంట అంటున్న రమ్య మాటలకి అన్నయ్య మళ్ళీ ఎక్కడ క్లాస్ పీకుతాడో అని సరే ఎక్కి తగలడు. చూసావా చూసావా, అదే వాడి గర్ల్ ఫ్రెండ్స్ అయితే అడక్కపోయినా వాళ్లకు కాళ్ళు పట్టుకొని మరీ ఎక్కించుకుంటాడు. చీచీ, నేను వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం ఏంటి?
ఇక ఆపండిరా, కాలేజ్కి టైం అవుతుంది, వెళ్ళండి అని సీరియస్గా శివ గదమగానే అక్కడి నుండి వెళ్ళిపోతారు. మార్నింగ్ శక్తి మీదకి సీరియస్ అయ్యానన్న విషయం గుర్తొచ్చి ఆఫీస్కి బయలుదేరేవాడలా వాళ్ళ మావయ్య వాళ్ళ ఇంటికి కారు తిప్పుతాడు. ఇక కారు ఆపి లోపలికి వెళ్ళగానే రా శివ అంటూ పిలుస్తుంది శక్తి వాళ్ళ అమ్మ సరస్వతి. అత్త, శక్తి ఎక్కడా? పైన తన రూమ్లో ఉంది శివ, ఎందుకో డల్గా ఉంది, ఏమైంది అంటే చెప్పట్లేదు. అప్పుడే లోపల నుండి బయటకు వస్తున్న రంగనాథ్ శివని చూసి, గుడ్ మార్నింగ్ శివ, ఇప్పుడే వచ్చావా? అమ్మ ఎలా ఉంది? అందరూ బాగున్నారు మావయ్య. సరే రా కూర్చో, టిఫిన్ చేద్దాం. ఇప్పుడే చేశాను మావయ్య, మీరు తినండి అంటూ శక్తి రూమ్కి వెళ్ళాడు శివ. పాప బెడ్ మీద అటువైపు తిరిగి ఏడుస్తూ ఉంది. డోర్ ఓపెన్ చేసి చూసిన శివకి శక్తిని చూస్తే జాలేసింది. మెల్లగా ఆమెను చేరి ఆమె డ్రెస్ చెదిరి నడుము కాస్త నిలవంకలా తెల్లగా కనబడుతుంటే చిన్నగా వేళ్లతో తడిమాడు. అటువైపు ఎలాంటి రియాక్షన్ లేదు. బాబోయ్, చాలా సీరియస్గా ఉన్నట్టుంది ఇది, ఇప్పుడు దీన్ని ఎలా కూల్ చేయాలబ్బా అంటూ బంగారం అంటాడు ప్రేమగా. అయినా పలకలేదు. నా బుజ్జిగాడు ఏం చేస్తున్నాడు అంటూ లాలనగా ఆమె వైపు వచ్చి బుగ్గ మీద చేయి పెట్టి నిమురుతూ ఉంటే అటువైపు తిరిగింది. ఓఫ్, దీన్ని కూల్ చేయడం నా వల్ల కాదు అని అనుకుంటూ పాపని అమాంతం లిఫ్ట్ చేసి ఒడిలో కూర్చోబెట్టుకొని, సారీరా, ఆ సిచ్యువేషన్లో నేను ఎలా రియాక్ట్ కావాలో నువ్వే చెప్పు, నానమ్మని ఎదిరించి మాట్లాడతామా, పెద్దవారు కదా అంటూ బుజ్జిగా చెబుతుంటే మూతి ముద్దుగా పెట్టి తల పక్కకు తిప్పేసింది. బుజ్జిగా ఉన్న పెదవుల మీద చిన్నగా పెక్కిచ్చి, చెప్పేది వినొచ్చు కదా, ఎందుకే మరీ ఇంతలా బెట్ చేస్తావు? ఇంట్లో నుండి వెళ్ళిపో అన్నావు కదా, ఇంకెందుకు వచ్చావు? ఇప్పటి నుండి నన్ను కలవకు, నేను కూడా నిన్ను కలవను, మీ ఇంటికి రాను. అమ్మో, నా బంగారాన్ని చూడకుండా నేను ఉండగలనా చెప్పు? ఎందుకు ఉండలేవు? నీ మరదలు మనీషా ఉంది కదా, దానితో ఊరేగు, నాతో నీకేం పని? అదా, వామ్మో, దానితో నేను వేగలేనే తల్లి. అంటే దానితో వేగలేకే నా దగ్గరికి వచ్చావా? ఏ చీ, అలా కాదు. ఎలా అయినా అనుకో, నేను మాత్రం నీతో మాట్లాడను. సరే, నీ అలకపోవాలంటే నేనేం చేయాలో చెప్పు. అబ్బా, ఇప్పుడు వచ్చాడు దారిలోకి, ఈ మంచి ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు అని మనసులో అనుకుని ఇంకాస్త బెడ్ చూపిద్దాం అనుకుంటూ ఉండగా, చెప్పవే, గోల్డ్ చైన్ కావాలా, డైమండ్ చైన్ కావాలా, ఏం కావాలో చెప్పు, ఈవినింగ్ వచ్చేటప్పుడు తీసుకొస్తాను. గోల్డ్ డైమండ్ లాంటి నా బావ ఉండగా నాకు అలాంటివేమీ వద్దు అంటుంది మూతి బుజ్జిగా పెట్టి. అందుకే నాకు ఈ బుజ్జిగాడు అంటే చాలా ఇష్టం. మా ఆయన కూడా నన్ను మమ్ముగాడు అని పిలుస్తాడు. బాబోయ్, సిగ్గేస్తుంది. మరి ఇంకేం కావాలమ్మా? ఏది కావాలంటే అది ఇస్తావా? ఇస్తాను. పక్కా? పక్కా ఇస్తాను. ఏం కావాలో చెప్పు.
ఏంటంటే నన్ను సండే లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్ళు అనగానే గుండెల్లో రాయి పడ్డట్లవుతుంది శివబాబుకి. ఎందుకంటే ఒక్క రోజు కూడా టైం వేస్ట్ చేయకుండా పని రాక్షసుల్లాగా వర్క్ చేస్తూనే ఉంటాడు. ఆమెకు వాళ్ళ బావతో గడపడం కంటే పెద్ద గిఫ్ట్ ఏముంటుంది? అబ్బా అడిగేశావా? ప్లీజ్ బంగారం, ఇది తప్ప ఇంకేదైనా అడుగు. ఓ బావా, నాకు ఇది ఒక్కటే కావాలి, ఇంకేం వద్దు. నీకు పనే కావాలి కదా, ఆ పనిలోనే ఉండు, నా దగ్గరికి రావద్దు, పో ఇక్కడి నుండి అని మూతి ముడుచుకొని అతన్ని బయటకి నెట్టేసి డోర్ వేసేసుకుంటుంది. బాబోయ్, దీన్ని బ్రతిలాడే బదులు కామ్గా ఉండడం బెటర్. నా టైం అంతా తినింది, దీని పని వచ్చాక చెబుతా, ఆఫీస్కి లేట్ అయిపోతుంది అనుకుంటూ వెళ్ళిపోయాడు శివ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.